హాయ్ హలో అందరికీ, అందరు మంచిగుర్రా? ఇక సమ్మర్ కదా, ఇక ఎండలు అయితే మండిపోతున్నాయి. ఇక చూడుర్రి, ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇక మా ఎడ్ల కొట్టం అంటే పశువుల పాక ఎలా ఉంది ఏందనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇక నాన్న అయితే ఇక ఇక్కడ పొలం వరి కోసి అని చెప్పేసి ఇక్కడైతే ఎడ్లన్నీ కట్టేసిండు పొద్దు పొద్దుగానే. ఇక మంచిగా కొద్దిగా గడ్డి తినేసి మంచిగా నీళ్ళు తాగుతాయని ఇక చూడండి మా పశువులను అయితే అన్ని నీట్గా కట్టేసిండు. ఇక మా ఎద్దు తినకుండా ఒత్తపోయేటోళ్ళని అందరినీ చూస్తుంది. ఇక చూడు, ఇక తిని ఇక మంచిగా ఎట్లా నిలబడ్డాయో. మా నాన్నగాడు అయ్యి పోతా అయ్యి పోతా అని మా నాన్నగాడు బాగా సతాయిస్తుండు. ఇక బండి ఎక్కిపిస్తుందా నాన్న అని ఇక బండి కాడికి అయితే తీసుకొచ్చిన. ఇక మా బండి చూడుర్రి, ఇక ఇది నాగలి కాని ఇవి అయితే మా నాన్నే తయారు చేసిండు. ఇక వడ్లకైతే ఇక ఆయనకు పైసలు ఇవ్వాలని చెప్పేసి ఇక నాన్నే చూడుర్రి స్వయంగా కష్టపడి తయారు చేసిండు. ఇక కాని ఇవి అయితే కాని చీరలు. ఇక మా అన్న అయితే ఇది స్టైల్గా ఉండాలని ఇటుకైతే రెండు గ రెండు గజ్జలు కట్టిండు చూడుర్రి. ఇక మంచిగా సౌండ్ వస్తుంటే ఇక వాటికి ఉత్సాహంతో మంచిగా పోతాయని అట్లా గజ్జలు పెట్టిండు. ఇక ఇది అయితే డ్రిప్ పైప్ తోటి అయితే ఇక తొట్టే కట్టిండు. మా బండి మీకు కనుక నచ్చినైతే కామెంట్ చేయండి. ఇక అమ్మ అయితే ఇక బర్రెలకు అయితే నీళ్ళు తాపుతుంది. పాపం ఎండాకాలం కదా, పాపం దూపు అవుతుందని చెప్పేసి ఇక కొద్దిసేపు మేయంగానే ఇక అమ్మ అయితే బర్రెలకు నీళ్ళు తాపుతుంది. ఇక మా నాన్నగాడు కూడా మా అమ్మ ఎమ్మటే తిరుగుతుండు. ఇదైతే లోపల కొట్టము. ఇక పైపు ఇక కట్టేయాలని చెప్పేసి నాన్నైతే మొరం పోస్తే ఆ మొరంలో పైపు వేసి పెట్టిండు. ఇక ఎడ్లు కట్టేయడానికి ఈజీగా ఉంటుందని ఇక నైట్ టైంలో ఇట్లా దొడ్లోకి వస్తే ఎట్లా అని చెప్పి బుగ్గ కూడా పెట్టించిర్రు. ఇక కానీ గడ్డికి తాళ్ళు, ఇక బస్తాలు, తడకము బండికి తడకలు కూడా నానే డ్రమ్ములు అన్నీ కట్ చేసి ఇట్లా తయారు చేసిండు. మరి మీ ఇంట్లో కూడా మీ నాన్న ఇట్లనే తయారు చేస్తారనేది కామెంట్ చేయండి. ఇక చూడండి పైపులు నీళ్ళకి ఇట్లా పైపు అవసరం వస్తుందని ఇక దొడ్లే స్టోరేజ్ చేసి పెట్టిర్రు. ఇక బండికి పెండమట్టి ఇట్లా కొడతానికి తడకలు కొన్నాడు నాన్న. ఇక అయితే ఇక సాటలు కందిపోలు ఇట్లా ఒడ్లు ఇట్లా పడతానికి ఇక సాటలు అయితే పైన పెట్టేసిర్రు. ఇక ఇప్పుడు అవసరం లేదని చెప్పేసి అదైతే తీగలు, ఇవైతే కాంచీరలు, చెక్కలు ఇవన్నీ ఇక్కడ పెట్టిర్రు. ఇదైతే మేక పిల్లలకు తడక. ఇక అయితే ఇక పెండకాయలు ఇట్లా ఎరువు ఇట్లా ఎత్తానికి అవి చెక్కలు తెచ్చిండు నాన్న, తాటి చెక్కలు. ఇదైతే మా మేక పిల్ల కొట్టం చూడుర్రి. మా మేక పిల్లల ఇళ్ళ తోలిర్రు. ఇంకొంచెం మేపుకొచ్చిందమ్మ.
చూడుర్రి, ఇదైతే మా హౌసు. ఇక ఎడ్లకు నీళ్ళ కానీ మా నాన్న ఇక్కడ రెండు ఓడలు కట్టిండు. ఇదేమో కుర్తి గోళం. ఇక గంజి ఇట్లా నీళ్ళు ఇట్లా ఏమైనా ఫ్రూట్స్ కూరగాయలు ఇట్లా ఖరాబ్ అయినాయి అన్నీ ఇక కుర్తి గోళాలు వేస్తే ఇక బర్రెలు ఇట్లా తాగితే బలంగా ఉంటుంది అని చెప్పేసి కుర్తి గోళం అది. ఈ ఎండాకాలం కదా, ఇక ఎన్ని నీళ్ళు అంటే ఫుల్ నీళ్ళు తాగుతున్నాయి పాపం ఎండాకాలం. ఇక ఇవి అయితే ఇక ఎడ్లకు ఉరకకుండా ఎడ్లు ఇడిచినప్పుడు మా ఎడ్లు అయితే బర్రెలు అయితే బాగా సతాయిస్తాయి అని చెప్పేసి నాన్న ఇక స్వయంగా ముద్దు కట్టె తెచ్చి ముద్దులకి ఎక్కి వాటికి తాడు కట్టిండు. ఇక చూడుర్రి ఫైనల్గా అయితే మా ఎడ్ల కొట్టం. ఇంకా బయట ఇక జల్లు గిట్ల వస్తుంది అని చెప్పేసి ఆ రేకులు. ఇక ఇదే అండి మా ఊరు రచ్చబండ. ఇక నానే ఆడ వచ్చిన వాళ్ళకి మంచిగా కూర్చుంటాను కానీ ఆ రెండు బండలు వేసి మంచిగా పెట్టిండు. ఇంక ఇది మా ఊరు రచ్చబండ. ఆ తడక అది చూడుర్రి మా నాన్నగాడు అక్కడ తిరుగుతుండే. ఇప్పుడు మీకు గడ్డి గడ్డి ఉందా చూపిస్తాను రండి. ఇక చూడండి, ఇదైతే మొన్ననే గడ్డి కట్టలు తెచ్చి ఇక్కడ పెట్టారు. ఇక మా కొట్టాలు మొత్తం గడ్డి కట్టలే అయినాయి. ఇక ఇప్పుడు ఎండాకాలం కదా, ఇక గడ్డి ఇప్పుడు మంచిగా ఆరుతుంది మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఎండాకాలం ఎక్కువ గడ్డి స్టోరేజ్ చేస్తారు. ఇక అయితే స్టార్టింగ్ ఇక్కడ ఎడ్లను కట్టేస్తాం ఆ మొద్దుకు. అది చూడు ఎడ్లను కట్టేయడానికి కానీ అక్కడ కట్టె నాటిండు నాన్న. ఇవి అయితే నాగలి గుంటుక ఇనుప దాంతో చేపించిండు నాన్న. ఇది గుర్రు. ఇక పత్తి కట్ట ఇట్లా నాటేసేటప్పుడు ఇక గుర్రు అవసరం పడుతుంది కదా అని చెప్పేసి నాన్న ఇక మంచిగా చేపించిండు. ఇంకా అది మా మోటరా. ఇక ఆడికి ఎద్దులు ఇట్లా పోతాయి, ఇక మళ్ళీ కరెంట్ షాక్ ఇట్లా వస్తుంది అని చెప్పేసి ఆడ తడక అడ్డు పెట్టిండు. ఇక ఆడనే వాటర్ పోతున్నాయి అని చెప్పేసి నాన్న అయితే ఇక ఆడ ఒక దొండ చెట్టు పెట్టిండు. ఇక చూడుర్రి మా ఎడ్ల కొట్టం గడ్డి అంతా ఇక స్టోరేజ్ చేసి పెట్టిండు. ఇక పొయ్యిలో కట్టెలు కావాలని చెప్పేసి ఇక నాన్న అయితే ఇక ఇక్కడ కట్టెలు అన్నీ తెచ్చిండు, ఇక్కడ వేసిండు. ఇక ఎప్పుడన్నా అవసరానికి మంచిగా దగ్గర యూజ్ అవుతాయి అని ఇక ఇక్కడ స్టోరేజ్ చేసి పెట్టాం. ఇక చూడుర్రి, ఇక ఇక్కడ ఎండ కొడుతుందని నాన్న ఇక్కడ చిన్న కొట్టం వేసిండు. ఇక ఫైనల్గా మా బర్రెలు మా మా నాన్నగారు చూడుర్రి బర్రెలకు గడ్డేస్తుండు.
గడ్డి.
అది నిన్ను కొడితే నాన్న అన్నగాని అస్సలు ఇంటలేడు. మంచిగా పాపం చూడుర్రి అటు మంచిగా గడ్డేస్తుండు.
ఈ డాడీ.
మా నాన్నగానికి బర్రెలు మేక పిల్లలు అంటే చాలా ఇష్టం. వాడు చూడుర్రి మంచిగా గడ్డి ఎత్తుండు, తిను తిను అంటుండు. అది తింటలేదు అని చెప్పేసి మా నాన్నగానికి కోపం వచ్చింది, కొడుతుండు.
ఒక్క గడ్డి కట్టకు ముప్పై ఐదు రూపాయలు ఏమో పడ్డది.
ఏమైంది డాడీ?
మరి మీ సైడ్ ఎంత పడ్డది అనేది కామెంట్ చేయండి. ఇక మనుషులకైతే ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి ఇక నాన్న అయితే గడ్డి కట్టలు కట్టించిండు. ఇక అమ్మ ఎడ్లకు కూడా నీళ్ళు తాపి ఇక ఎడ్లను కట్టేస్తుంది. ఈ ఎండాకాలం కదా పాపం వాటికి ఫుల్ దూపు అవుతున్నట్టుంది అని చెప్పేసి అమ్మ తొందరనే తాపుతుంది ఈరోజు.
ఏయ్ చలో.
ఇక మా చిన్న దూడ చూడు అది ఎట్లా చూస్తుందో ఏందో, నన్ను ఫోటో దించుతుంది అని చూస్తుంది.
ఏయ్.
ఇదైతే ఎడ్లకు ఈడ చెట్టు పొంటి కట్టేసినప్పుడు ఇక గడ్డేస్తాను కానీ మంచిగా చిన్న బండలు పెట్టి ఇక బండలు నాటిండు నాన్న. ఇక గడ్డేసినా కానీ బయటికి పోకుండా. ఇక చూడుర్రి, మరి అయితే వెనక సైడ్ ఏమో కొంత గడ్డి కప్పిర్రు, కొన్ ఇదైతే కొంతనేమో కట్టలు కట్టించిండు, ఇక కొంతనేమో గడ్డి అంబిట్టిర్రు. ఇక ఇదైతే చెట్టు ఇక ఎండాకాలం చల్లగా ఉంటుందని ఇక ఈ చెట్టునైతే ఎప్పటి నుంచో పెంచుతుండు నాన్న. ఇక ఎడ్లు కట్టేస్తానికి దానికైతే ఒక రెండు తాళ్ళు కట్టిండు. ఇక అయితే ఇక పెండకాయలు ఇట్లా ఎరువెత్తి పోస్తానికి కానీ అది తాడి మట్టలు నాన్న ఎత్తడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి కట్టేసిండు. ఇదైతే బయటికి ఇక మా పెండకాడి ఇట్లా ఉంటుంది కదా అటు పోయే దారి. ఈడ నీళ్ళు చూడండి, ఇక నిమ్మ చెట్టు పెడితే ఎంత పెద్దగా అయిందో. ఈసారి ఫస్ట్ టైం కాసింది నిమ్మకాయలు. ఇక వెనక కట్టెలు ఏమన్నా అప్పలు గిట్ల ఏమైనా చేస్తామని వెనక కట్టెలు స్టోరేజ్ చేసి పెట్టిండు నాన్న. ఇక చూడండి, ఇక మా పెండ ఎరువు చూపిస్తాను రండి మీకు.
పద పద. పోతుంది పోతుంది.
ఇక అలా నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే వచ్చేసాను. ఇక చూడండి కట్టెలు. ఇవి అయితే వెనక భాగాల. ఇక ఇది ఎడ్ల కొట్టం, మాది కొడారి. ఇక అమ్మకు ఆ ఎడ్లు పోతలే అని చెప్పేసి ఇక అన్న వచ్చి ఎడ్ల కొట్టుకొని పోతుండు.
దా డాడీ. అభి
ఇక నాన్నగాడు మా నాన్నగారు చూడు నిమ్మలంగా నడుచుకుంటూ పోతుండు.
దా
ఇక ఇది బయట కట్టేసానికి అని ఇక ఆడ రాయికి పెట్టి తాడు కట్టేసిండు నాన్న. ఇక చూడుర్రి, ఇది వెనక భాగాల అన్న ఎడ్లకు నీళ్ళు తాపుతుండు. ఇది మా ఎడ్ల బండి. మా నాన్నగారు చూడుర్రి నిమ్మలంగా వస్తుండు, ఆ కొయ్యలలో నడవలేక నడవలేక వస్తుండు.
దా డాడీ.
మరి మా ఎడ్ల కొట్టం మీకు నచ్చిందా చూడండి. ఇంకా చాలా పనిముట్లు ఉన్నాయి, బట్ అవి అయితే పైన వేసి దాచిపెట్టిండు. ఇదైతే బయట ముందు భాగం. ఇక వెనక జల్లు రాకుండా నాన్న చూడుర్రి ఎట్లా కట్టేసిండో. ఇక ఫైనల్గా అన్న అయితే నీళ్ళన్నిటికీ తాపేసిండు. ఇక ఎండకు ఎండకు ఇక గడ్డికి వాన వాన వస్తే ఎట్లా అని చెప్పేసి ఇక పైన పట్టాలు అయితే కప్పిర్రు.
పొట్టేది పొట్టిది ఎద్దు పొట్టు.
ఇక చూడండి ఎడ్లకు ముద్దులు ఇక కట్టెలు అన్నీ అయితే ఒక పక్కకు వేసిండు అన్న. ఇక నీళ్ళు ఆపంగానే ఇక అన్న గడ్డి ఇస్తుండు.
మా చిన్న బర్రె కొంచెం ఏంటి అని చెప్పేసి దాన్ని కొంచెం వేసిండు అన్న. ఇంకా మా ఎద్దుకేస్తుండు. కొట్ట ఉండవాటికి వాటికి చాలా బెటరు పాప. ఎండకి వాటికి ఎండ కొడుతుంది. నాన్న చిన్నగా వేసిండు కమ్మలతోటి. చూడండి బాగుంది కదా. ఇదైతే మాలనేరు చెట్టు. ఇక ఫైనల్గా అయిపోయిందని మా నాన్నగారు. మా కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి.